అందరికీ నమస్తే అండి. ఆల్రెడీ తమ్మునేలు చూసే మీరు ఇక్కడికి వచ్చారు కదా. ఇప్పుడు విషయం ఏంటంటే డైరెక్ట్గా చెప్పేస్తాను. ఆల్రెడీ తమ్మునేలు మీకు క్లియర్గా ఇచ్చాను. ఏంటంటే నా ఛానల్కి ఆల్రెడీ అరవై వేల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, కానీ ఇంతవరకు మానిటేషన్ అవ్వలేదు, ఒక్క రూపాయి కూడా సంపాదించలేకపోయాను. పోయాను. చాలా చిన్న ఛానల్స్ ఐదు వేలు పదివేల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు ఉన్నోళ్ళు కూడా నేను ఈ మంత్ ఇంత పేమెంట్ తీసుకున్నాను, నేను నెక్స్ట్ మంత్ ఇంత పేమెంట్ తీసుకుంటాను అని కాన్ఫిడెంట్గా చెప్తున్నారు. కానీ నేను మాత్రం ఇప్పటికీ అలా చెప్పలేకపోతున్నాను. ఇక్కడ విషయం ఏంటంటే ఛానల్లో సబ్స్క్రైబర్స్ అయితే ఈజీగా తెచ్చుకోవచ్చు, కానీ అది నేను కూడా చెప్తే ఎలాగో మానిటేషన్ అవ్వాలంటే మాత్రం సవా లక్ష రూల్స్ ఉన్నాయండి. నాకు చివరికి అర్థమైంది ఏంటంటే డబ్బులు సంపాదించడం అంత ఈజీ కాదు. మన సార్ అంటాడు కదా, గుండు బాస్, లలిత జ్యువెలరీ సార్, అది నిజమే అండి. యూట్యూబ్ ఛానల్ పెట్టడం ఈజీ, చూస్తున్నారు కదా యూట్యూబ్ ఛానల్స్ ఎంతమందికి ఎన్ని వేలల్లో లక్షల్లో యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయో, కానీ వాళ్ళందరికీ మానిటేషన్ అయిందా అంటే అవ్వలేదనే చెప్పాలి. డబ్బులు సంపాదించడం అంత అనుకున్నంత ఈజీగా అవదబ్బా. ఇంకోటి ఏంటంటే ఎవరైనా సరే డబ్బుల కోసమే చేస్తారు. నేనైనా సరే నువ్వైనా సరే ఇంత టైం ఇన్వెస్ట్మెంట్ చేసి ఒక వీడియో చేసి అప్లోడ్ చేస్తున్నావంటే అందులో నీకు ఎంతో కొంత డబ్బులు రావాలనో పది రూపాయలు వంద రెండు వందలు ఎంతో సంథింగ్ నువ్వు డబ్బులు రావాలనే చేస్తావు తప్ప ఆ ఊరికినే సరదాగా కోసం అయితే ఎవ్వరు కూడా చేయరు. అంత టైంని అసలు ఈ రోజుల్లో అసలు ఎవ్వరు కూడా కేటాయించరు.
నాకేం చేయాలో తెలియట్లేదు.
సరే, ఇంకా విషయానికి వస్తాం. విషయం ఏంటంటే నా ఛానల్ మానిటేషన్ అవ్వకపోవడానికి గల కారణాలు ఏంటి, అసలు మానిటేషన్ ఎందుకు రిజెక్ట్ అయింది, అసలు ఎలాంటి కంటెంట్ చేస్తే మానిటేషన్ అవుతుంది, అసలు ఎప్పుడు మానిటేషన్ అవుతుంది, ఎందుకు అవ్వట్లేదు, ఇంకా మీలాంటి వాళ్ళకి ఇంకా చాలా మంది ఎన్నో కొన్ని డౌట్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్రతి ఒక్కరికి తప్పకుండా సమాధానం ఇస్తా. ఇంకా వీలైతే నువ్వు అడిగిన డౌట్ బాగుంటే తప్పకుండా దాని మీద ఒక వీడియో కూడా చేస్తాను, ఓకేనా?
ఓయమ్మా, చాలా రే చిన్న సెకలు లేవురా నీలో నా బట్ట.
ఇంకా సరే, ఇంకేంటంటే మానిటేషన్ కాలేదు కదా, సింపుల్గా చెప్తాను మీకు, ఎక్కువ లాగ్ ఏం చేయని వీడియో కూడా సింపుల్గా చెప్తాను. ప్రతి ఒక్కరు కూడా చూడండి ఈ వీడియోని, తప్పకుండా నచ్చితే కామెంట్ మాత్రం చేయండి. సబ్స్క్రైబ్ చేయమని మాత్రం నేను అడగను, ఎందుకంటే సబ్స్క్రైబ్ అనేది నీ పూర్తి ఇష్టంతో చేయాలి, అంతేగా నేను సబ్స్క్రైబ్ చేసుకో లైక్ చేసుకో అంటే బాగుండదు. కామెంట్ మాత్రం చేయి, ఎందుకంటే కామెంట్ చేస్తే నాకు తెలుస్తుంది నా వీడియో ఎలా ఉంది, బాగుందా బాగాలేదు, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, చెప్పలేకపోయానా చెప్పగలిగానా అనేది క్లియర్గా నాకు అర్థం కావాలి. కాబట్టి నేను కామెంట్ చేయమంటా. ఏ రోజు ఏ ఒక్కరిని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని అడగలేదండి, నేను అడగను కూడా, ఇది నా క్యారెక్టర్.
ఏదో రోజు మీరు కలెక్టర్ అవుతారు బాబు, కలెక్టర్ అవుతారు.
ఇంకా మానిటేషన్ అవ్వకపోవడానికి గల కారణాలు ఏంటంటే రకరకాలు ఉన్నాయి. అందులో మీకు మెయిన్ మెయిన్గా సింపుల్గా చెప్తాను. మొదట్లో ఏంటంటే నేను షార్ట్ వీడియోస్ ఎక్కువగా చేస్తాను, ఇప్పుడు కూడా షార్ట్ వీడియోస్ ఎక్కువగా చేస్తాను. లాంగ్ వీడియోస్ చేయాలంటే నాకు చాలా కష్టమైన పని, నాకు అంత టైం కూడా లేదు. ఇంకా చాలా మంది లైవ్లు పెడుతున్నారు, లైవ్ పెట్టడం చాలా మంచిదే, కానీ ఆ లైవ్ ఎలా పెడుతున్నారంటే ఫేస్ పెట్టరు, ఏదో చేస్తున్న ఆమెకే అవస్థ లైవ్ పెడతారు, మాట్లాడరు, ఇంటరాక్ట్ అవ్వరు. అప్పుడు ఏంటంటే దానికి వాచ్ అవర్ రాదు, వాచ్ అవర్ రాదు, నీకు three thousand four thousand watch time పెరగదు. అప్పుడు నీకు ఛానల్ మానిటేషన్ అవ్వాలి అంటే అవ్వదు కూడా, అవ్వదు కూడా, ఎట్టి పరిస్థితుల్లోనూ అవ్వదు. నువ్వు లైవ్ పెట్టాలనుకుంటే ఫస్ట్ నువ్వు చేయాల్సింది ఏంటంటే ఫేస్ లైవ్ మాత్రమే పెట్టాలి. ఎందుకంటే ఈ మధ్య ఇంకా యూట్యూబ్ ఛానల్ చాలా స్ట్రిక్ట్ అయింది కదా, ఓన్లీ ఫేస్ లైవ్ మాత్రమే యాక్సెప్ట్ చేస్తుంది. ఆ ఇప్పుడు నువ్వు పెట్టేది అప్లోడ్ చేసుకున్నా సరే ఫైనల్ గా అది ఏమవుతుంది అంటే అది రిజెక్ట్ అవుతుంది. నువ్వు చేసిన అంతా కూడా రిజెక్ట్ అవుతుంది. అప్పుడు ఇంకా ఎక్కువ బాధ అనిపిస్తుంది. నువ్వు అలాంటి ఒకవేళ లైవ్ చేస్తుంటే ఫేస్ లైవ్ పెట్టకుండా ఏదో ఒక పిక్ పెట్టో ఏదో గ్రీన్ స్క్రీన్ చేసావనుకో, అవి ఆ వీడియోస్ అన్ని కూడా వెతికి మరీ డిలీట్ చేసుకో, అది నీకే మంచిది. నేను కూడా అలా చేశాను, చాలా డిలీట్ చేశాను. ఇప్పుడు నాకేంటంటే నేను చాలా తప్పులు చేయడం వల్ల నాకు అర్థమైపోయింది, ఇలా చేయకూడదు, ఇలా చేయాలి అనేది కొన్ని కొన్ని నేను చాలా నేర్చుకున్నాను. తెలియని వాళ్ళ దగ్గర అడిగి మరీ నేర్చుకున్నాను. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ అనిపిస్తే క్లియర్గా నన్ను డైరెక్ట్గా అడగొచ్చు, ఇలా నాకు ప్రాబ్లం ఉంది అంటే, నేను ఎందుకంటే నాకు పూర్తి అవగాహన ఉంది కాబట్టి నేను మీకు డైరెక్ట్గా చెప్పగలుగుతాను. ఆ ఇది సమస్య, మీ ఛానల్కి ప్రాబ్లం ఇది అని నేను ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతాను.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
సరే, ఛానల్ మానిటేషన్ అయితే నేను లైవ్ వీడియోలు ఫేస్ లైవ్ పెట్టకపోవడం వల్ల రిజెక్ట్ అయింది, అదొక రీజన్. ఇంకో రీజన్ ఏంటంటే చాలా మంది ఏంటంటే ఎవరి వీడియోలో తీసుకొచ్చి ఎవరి కంటెంట్ తీసుకొచ్చి దాన్ని డెవలప్ చేసుకుని దానికి ముందు వెనక తోకలు తీసేసి I mean editing చేసి అప్లోడ్ చేస్తారు. ఇలా అప్లోడ్ చేయడం వల్ల ఏమవుతుందంటే నీకు ఛానల్ అప్లోడ్ అయిపోతుంది ఈజీగా, వ్యూస్ కూడా వస్తాయి, సబ్స్క్రైబర్స్ కూడా అవుతుంది, కానీ మానిటేషన్ అవ్వదు. మానిటేషన్ ఏంటంటే మానిటేషన్ ప్రక్రియ ఎలా ఉంటుందంటే యూట్యూబ్ వాడు అక్కడ మనుషులు కాదు చూసేది నీ ఛానల్ని, ఆ ఇది ప్రాబ్లం ఉంది ఇది ప్రాబ్లం ఉందని చెప్పడానికి మనుషులు కాదు, ఏఐ అనమాట. ఏఐ జనరేటెడ్ సిస్టమ్ అప్డేటెడ్ అనమాట. ఇదంతా కూడా వాడు ఒక్కసారి ఏఐ వాడికి అనిపించింది అనుకో, ఆ ఇది ఓన్ కంటెంట్ కాదు, ఒరిజినల్ కంటెంట్ కాదు అని అనిపించింది అనుకో, వాడు నీ ఛానల్ని తీసుకుపోయి రిజెక్షన్ రిజెక్షన్ కింద ఎక్కడో వెనకాల వేసేస్తాడు. అది నీకు ఇప్పుడు నువ్వు అప్పీల్ చేసుకున్నా కానీ అవ్వదు, ఇంకా అది వాడు ఒరిజినల్ గా ఉంటుంది. వాడిది చెప్పాడంటే ఇంకొకసారి అదే ఫైనల్ అనమాట. నువ్వు అప్పీల్ చేసుకున్నా కూడా అవ్వదు, నీకు ఎన్నిసార్లు వాడికి మెయిల్ పెట్టినా సరే అది వృధా అవుతుంది తప్ప ఛానల్ మాత్రం మానిటేషన్ అయ్యే ప్రసక్తే లేదు. నేను ఇవన్నీ ఫేస్ చేసి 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 ఉన్నాను కాబట్టి నాకు ఒక పూర్తి అవగాహన వచ్చింది కాబట్టి ఇవన్నీ మీకు చెప్పగలుగుతున్నానండి. ఇంకా అప్డేట్ ఇంకా అప్డేట్ ఇంకా కొత్త కొత్త ఏమన్నా వస్తే మీకు క్లియర్గా తెలిసేలా చేస్తాను మానిటేషన్కి సంబంధించింది. ముందుగా మీరు గుర్తించాల్సి గుర్తించాల్సింది ఏంటంటే లైవ్ చెప్పేసిన, వేరే వాళ్ళ వీడియోలు తీసుకొచ్చి పెట్టకూడదు, ఓకేనా? ఇది కూడా ఒక రూలు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఏదో నామకే వాస్తుగా వీడియోలు చేస్తారు, పిక్కు పెట్టి ఒక వీడియో దాన్ని ఎడిటింగ్ చేసి ఒక బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ తగిలించి ఇక అందులో వేసేస్తుంటారండి. అలా చేయకూడదండి ఎప్పుడు కూడా. అలా చేయడం వల్ల ఏమవుతుందంటే మీ ఛానల్ దెబ్బతింటుంది. ఏ విధంగా అంటారా, ఈ రోజుకు బాగుంటుంది, ఎల్లుండికి కూడా బాగుంటుంది, వ్యూస్ వస్తాయి, సబ్స్క్రైబర్స్ వస్తాయి, అంతటితో అయిపోదు కదా. నీకు డబ్బులు రానప్పుడు నీకు ఎన్ని ఎంత పెద్ద ఛానల్ ఉండి నీకు ఏం లాభం అయ్యా? నువ్వు ఒక పది రూపాయలు సంపాదించలేనప్పుడు నీకు ఎంత పెద్ద ఛానల్ ఉంటే ఏం లాభం, నువ్వు ఎన్ని వీడియోలు చేస్తే ఏం లాభం, ఇదంతా వేస్ట్ కదా.
సామి, అంతా సక్కంగా జరగాల.
తెలియని వాళ్ళు ఏంటంటే చిన్నపిల్లల వీడియోస్ పెడుతుంటారు, చిన్నపిల్లల వీడియోస్, టపాకాయలు కాల్చిన వీడియోస్ అవి ఎప్పుడో ఉంటాయి, అవి వన్ ఇయర్ బ్యాకే పెట్టుంటాయి, దానికి కాపీరైట్ స్ట్రైక్ పడి ఉంటుంది. అది వీళ్ళకి తెలియదు ఆ విషయం, అది ఎలా రిమూవ్ చేసుకోవాలో, దానికి అసలు కాపీరైట్ స్కూల్లో ట్రైనింగ్ తీసుకోవాలన్న విషయం కూడా వాళ్ళకి తెలియదు. అలాగే కంటిన్యూ చేసుకుంటారు. వాడేమన్నాడు యూట్యూబ్ వాడు మిమ్మల్ని చేసుకోమని చెప్తాడు, ఎందుకంటే మానిటేషన్కి అయినప్పుడు వాళ్ళు చూస్తాడు కాబట్టి అప్పుడు రిజెక్ట్ చేస్తాడు. అప్పుడు బాగుంటుందా చెప్పు, అప్పుడు బాగుంటుంది కదా. నువ్వు ఏదైనా ఉంటే ఇప్పుడే ఈ రోజే క్లియర్ చేసుకో. ఇంకా నా ఛానల్లో ఏంటంటే కమ్యూనిటీ గైడ్లైన్స్ వార్నింగ్స్ అని two time two two times పడ్డాయి, కమ్యూనిటీ గైడ్లైన్స్ వార్నింగ్ స్ట్రైక్ అని టూ టైమ్స్ పడ్డాయి. ఇలాగే దేనికి పడ్డాయో తెలియదు, నాకు కూడా క్లారిటీ తెలియదు, టూ టైమ్స్ పడ్డాయి.
థర్డ్ టైం పడ్డది అనుకోండి, ఛానల్ పోతుంది. నీకు ఎన్ని సబ్స్క్రైబర్స్ ఉన్నా, పదివేల మంది ఉన్నా, లక్ష ఉన్నా, కోటి సబ్స్క్రైబర్లు ఉన్నా అది వాడికి అవసరం లేదు. కొడితే మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతాం, మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేయాల్సి వస్తుంది. ఇంకా సబ్స్క్రైబర్స్ అందరూ పోతారు, మొత్తం ఛానల్ ఆ మెయిల్ తోటి కూడా నీకు ఛానల్ ఓపెన్ అవ్వదు. అప్పుడు కూడా అలా కూడా పోతుంది ఛానల్, అంటే మానిటేషన్ రిజెక్ట్. నేను ఇప్పుడు ఓన్లీ ఇక్కడ మానిటేషన్ గురించి మాట్లాడుతున్నాను కాబట్టి మానిటేషన్కి సంబంధించిన విషయాలు చెప్
అదంతా అప్పుడండి, ఇప్పుడు నేను మారిపోయానండి.
చెప్తున్నా. ఇంకా ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉంటే మానిటేషన్ లో డౌట్ అడగొచ్చండి, నన్ను క్లియర్ గా మెన్షన్ చేయండి. మీకు ఆ డౌట్ ఏంటనేది నేను తప్పకుండా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నాకు తెలియంది తెలుసుకొని మరీ చెప్తాను. నాకు అనిపిస్తుంది గాంధీ గారు బ్రతుకుంటే ఒక మాట అనేవాడు, అబ్బా సబ్స్క్రైబర్స్ని అయితే తెచ్చుకోగలం కానీ వ్యూస్ తెచ్చుకోగలం కానీ మానిటేషన్ మాత్రం తెచ్చుకోలేము అనేవాడు. ఎందుకో అండి కొన్ని కొన్నిసార్లు బాధ అనిపిస్తుంది, ఇంత కష్టపడ్డా, ఇంత ఫేమ్ వచ్చినా, ఇంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నా, ఇవన్నీ లేకపోయేసరికి నేను ఇంకా అసలుకి ఏం సాధించలేదేమో అనిపిస్తుంది. ఇంకెన్ని అవమానాలు ఎన్ని తట్టుకున్న ఇంట్లో వాళ్ళు బయట అసలు ఎందుకురా నీకు ఈ ఛానల్, నీకు ఒక పది రూపాయలు సంపాదించలేనప్పుడు దానివల్ల నీకు లాభం ఏంట్రా అని అన్నా సరే నేనేం పట్టు వదలకుండా నా పని నేను చేసుకుంటూ పోయాను. ఎందుకంటే నేను ఎప్పుడు కూడా ఫలితం ఆశించలేదండి. ఏ రోజు కూడా నేను ఫలితం ఆశించి పని చేయలేదు. నా ప్రయత్నమే నా ఫలితం అనుకుంటాను. నేను చేసే పనినే నాకు ఫలితాన్ని తెచ్చిపెడుతున్నాను నేను నమ్మే వ్యక్తిని కాబట్టి ఏ రోజు కూడా నేను భయపడలేదు. ఇప్పటికీ నేను ధైర్యంగా చెప్తున్నాను, ఏదో ఒక రోజు నా ఛానల్ తప్పకుండా మానిటేషన్ అవుతుంది, తప్పకుండా డబ్బులు వస్తాయి. మీకు చూపిస్తా ధైర్యంగా, ఇవి నేను ఈ మంత్ పేమెంట్ తీసుకున్నాను, ఈ మంత్ నాకు శాలరీ యూట్యూబ్ నుండి వచ్చిందని మీకు
అబ్బా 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 ఆహా అట్నా.
మీకు ధైర్యంగా చెప్తాను. సరే కొంచెం టైం పట్టొచ్చు, అది వేరే విషయం. నాకు మీ అందరి సపోర్ట్ ఉంది కదా, తప్పకుండా నేను గెలుస్తానండి, నాకు అందులో ఎలాంటి కూడా డౌట్ లేదు. ఇక ఈ మానిటేషన్ ఏంటంటే చాలా మందికి వీడియోస్ అసలు ఏ టైంలో అప్లోడ్ చేయాలో తెలియదు, రోజుకి ఎన్ని వీడియోలు అప్లోడ్ చేయాలో కూడా తెలియదు. ఇంకా మానిటేషన్ గురించి మాట్లాడుతున్నాను కాబట్టి అవన్నీ మీకు చెప్పాల్సిన అవసరం లేదేమో అనిపిస్తుంది. ఇంకా ఏమన్నా నాకు చెప్పాల్సినవి, ఇంకా మీరు ఏమన్నా అడగాల్సినవి ఉంటే అడగండి దయచేసి, తప్పకుండా ప్రతి ఒక్కరికి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా కొంతమంది ఏంటంటే కొత్త కొత్త యూట్యూబ్ వాళ్ళు ఏంటంటే వాళ్ళకి రూల్స్ తెలియదు. యూట్యూబ్ అసలు ఏదో సరదా కోసం చేస్తారు వాళ్ళు, వాళ్ళకి డబ్బులు రావాలి ఫేమ్ రావాలని కాదు, టైం పాస్ కోసం చేస్తారు. టైం పాస్ కోసం కాదండి, ఒక మంచి గోల్ పెట్టుకొని చేయండి, తప్పకుండా మీకు యూట్యూబ్ మంచి సక్సెస్ ఇస్తుంది అని నేను నమ్మాను. మీరు కూడా నమ్మండి. యూట్యూబ్ అనేది ఆషామాషి కాదండి, ఇది ఒక సముద్రం. ఎంతో మంది కంటెంట్ క్రియేటర్స్ ఉంటారు, కానీ అందరూ సక్సెస్ అవ్వరు. ఇది కూడా నేను బల్లగుద్ది చెప్తున్నాను. ఇంకా అందరికీ డబ్బులు వస్తే ఇంకా యూట్యూబ్ వాడు ఇంకా ప్రతి ఒక్కరు ఇంకా ఆఫీస్లో ఉద్యోగాలు అన్ని మానేసుకొని ఇళ్లలో ఉన్న ఆడవాళ్ళందరూ కూడా యూట్యూబ్ ఛానల్ పెడతారు. అదే అవునా కాదా చెప్పు. అందుకనే యూట్యూబ్ చేసే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా చేయాలి. ఇంకోటి ఏంటంటే ఈ మానిటేషన్ ప్రక్రియ ఎలా ఉంటుందంటే మనం అనుకున్నంత ఈజీగా ఉండదు. ఆ వచ్చేస్తుంది, డబ్బులు వచ్చేస్తాయి యూట్యూబ్ ఛానల్ పెట్టగానే అనుకుంటారు. అలా అసలు అవ్వదండి. నిజంగా అలా వస్తే ఎంత బాగుంటుందండి. ఇంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్న నాకే ఇంతమందికి ఒక ఇంతవరకు ఒక రూపాయి కూడా సంపాదించలేకపోయాను.
ఇంకా మీలాంటి వాళ్ళకి రావాలంటే, అంటే నేను మిమ్మల్ని తక్కువ చేసి తప్పు చేసి తప్పు చేసి మాట్లాడడం లేదని, తక్కువ అసలే చేయడం లేదు. డబ్బులు సంపాదించడం అనేది అంత నువ్వు అనుకున్నంత ఈజీగా అయితే ఉండదు అంటున్నాను. ఎందుకంటే చాలా మంది సబ్స్క్రిప్షన్ తీసుకుంటారు. సబ్స్క్రిప్షన్ అమ్మ అది నా వల్ల కాదండి బాబు. నా ఛానల్కి ఒక సబ్స్క్రిప్షన్ తీసుకోవద్దు, నేను ఒకరి ఛానల్కి సబ్స్క్రిప్షన్ తీసుకోను. దానివల్ల డబ్బులు సంపాదిస్తున్నారు వీళ్ళందరూ మూర్ఖులండి. ఒకరిని అడుగుతున్నారు ఎవరైనా ఛానల్కి వస్తే సబ్ సబ్స్క్రిప్షన్ తీసుకోండి, I mean ఇది ఏదో డబ్బులు ఏదో కొనుక్కుంటారట కదా, ఆ మంత్ ఈ మంత్ ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు పేమెంట్ చేసి. <laughs> అలా అది అసలు అది రూలే కాదు. ఇస్తే ఇస్తే యూట్యూబ్ వాడు డబ్బులు ఇస్తే సంతోషం, కానీ మీరెవరు నా ఛానల్ చూడడానికి విజిట్ వచ్చిన వాళ్ళకి ఆ నా ఛానల్ సబ్స్క్రిప్షన్ తీసుకో అంటే ఎంత దరిద్రంగా ఉంటుంది అంటే దరిద్రంగా ఉంటుంది అబ్బా. నా వల్ల కాదండి బాబు అవన్నీ అసలుకి. నేను ఎంతసేపటికి ఏదైనా యూట్యూబ్ వాడిస్తే ఒక పది రూపాయలు నేను తీసుకుంటానే తప్ప వాడి నుండి మీరెవరో వచ్చి నాకు డబ్బులు ఇస్తా అంటే అసలు నా వల్ల కాదు. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి క్లియర్గా. కొంచెం వర్క్ ఉంది, మళ్ళీ చేస్తాను. ఈ యూట్యూబ్ మళ్ళీ ఇది ఇది పార్ట్ వన్, పార్ట్ టూ కూడా చేస్తాను త్వరలోనే. మీ డౌట్స్ అన్ని కలిపి పార్ట్ టూ చేస్తాను, ఓకేనా? అందరూ కూడా అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. అన్నిటికంటే ముఖ్యం మీ ఆరోగ్యాలు.
అయ్ బాబోయ్, అమ్మాయి, అయ్ బాబోయ్, ఆపే బాబోయ్.
నేను ఇది ముందు చెప్తా, వెనకాల చెప్తా, ఎందుకంటే యూట్యూబ్ కాదు, యూట్యూబ్ లేకపోయినా బ్రతకొచ్చు. మీ ఆరోగ్యం చాలా ముఖ్యమైనది. ఏ ఒక్క యూట్యూబర్ కూడా చెప్పడు ఇవ ఇలాంటివన్నీ చెప్తాడా? ఎంతసేపటికి చెప్పడు నాకు తెలిసి. మీ ఆరోగ్యాలు చాలా అంటే చాలా చాలా ముఖ్యమైనవి. వాటిని కాపాడుకుంటే పది కాలాల పాటు నా యూట్యూబ్ ఛానల్కి రావచ్చు, కామెంట్స్ చేయొచ్చు. అందుకనే చెప్తాను, అన్నిటికన్నా ముఖ్యమైన ఆరోగ్యం మాత్రమే. ఆరోగ్యమే మహాభాగ్యం. హెల్త్ is wealth అని నమ్మే వ్యక్తిని. డబ్బులు ఉండొచ్చు, ఆరోగ్యాన్ని మాత్రం కొనుక్కోలేరు కదా. అర్థమైందా? Thank you.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?